పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాను. పేరు తిరుమల కోటయ్య అండి. మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో బొడ్డేగర్ సందులో ఉంటాను నేను. నా బిడ్డని Lady Aghori Alluri Srinivas alias lady Aghori track చేసి నా బిడ్డని వశపరుచుకుందండి. నా బిడ్డ పేరు శ్రీవర్షిని. దయచేసి మీరు సనాతన ధర్మం గురించి, ఆడపిల్లల గురించి పోరాడతారు కాబట్టి, అంత పోరాడే శక్తి మీలో ఉంది కాబట్టి నా బిడ్డను మాకు అప్పగించండి సార్. మన మంగళగిరి పోలీసులు చెప్పైనా సరే ఆమె ఉన్న ప్రాంతానికి పంపించి నా బిడ్డను తీసుకొచ్చే మార్గం చేయండి సార్. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెబుతున్నానండి. పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాను. పేరు తిరుమల కోటయ్య అండి. మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో బొడ్డేగర్ సందులో ఉంటాను నేను. నా బిడ్డని Lady Aghori Alluri Srinivas alias lady Aghori track చేసి నా బిడ్డని వశపరుచుకుందండి. నా బిడ్డ పేరు శ్రీవర్షిని. దయచేసి మీరు సనాతన ధర్మం గురించి, ఆడపిల్లల గురించి పోరాడతారు కాబట్టి, అంత పోరాడే శక్తి మీలో ఉంది కాబట్టి నా బిడ్డను మాకు అప్పగించండి సార్. మన మంగళగిరి పోలీసులు చెప్పైనా సరే ఆమె ఉన్న ప్రాంతానికి పంపించి నా బిడ్డను తీసుకొచ్చే మార్గం చేయండి సార్. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెబుతున్నానండి. లేదండి, దయచేసి మా బిడ్డను మా దగ్గర పంపించండి. మీడియా ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ నా బిడ్డను నాకు అప్పచెప్తే నా బిడ్డ మరి మరోసారి అగ్గి వెళ్ళకోకుండా మేము కాపాడుకుని నా బిడ్డ బీటెక్ పూర్తి చేయించేసి మంచి వరుణ్ చూసి వివాహం చేస్తాము.
ప్రభుత్వానికి మా బిడ్డను మాకు తీసుకురావాలని మేము వేడుకుంటున్నాం.
లేదండి, దయచేసి మా బిడ్డను మా దగ్గర పంపించండి. మీడియా ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ నా బిడ్డను నాకు అప్పచెప్తే నా బిడ్డ మరి మరోసారి అగ్గి వెళ్ళకోకుండా మేము కాపాడుకుని నా బిడ్డ బీటెక్ పూర్తి చేయించేసి మంచి వరుణ్ చూసి వివాహం చేస్తాము.
ప్రభుత్వానికి మా బిడ్డను మాకు తీసుకురావాలని మేము వేడుకుంటున్నాం.
అట్లానే వ్యభిచార వృత్తిలోనే వాళ్ళ గురువులకి ఆళ్ళకి, వాళ్ళ వాళ్ళ అన్నయ్యలకి ఆళ్ళకి అదేమంటే అది పూర్వజన్మలో ఆహ్, నీవు భార్యవి, నువ్వు అట్లా చేస్తే నీకు ఆ పని అయ్యిద్దని నమ్మించి పిల్లని అట్లా చేస్తారు అనని చెబుతున్నారండి. ఆందోళనలో ఉన్నాం. అట్లానే వ్యభిచార వృత్తిలోనే వాళ్ళ గురువులకి ఆళ్ళకి, వాళ్ళ వాళ్ళ అన్నయ్యలకి ఆళ్ళకి అదేమంటే అది పూర్వజన్మలో ఆహ్, నీవు భార్యవి, నువ్వు అట్లా చేస్తే నీకు ఆ పని అయ్యిద్దని నమ్మించి పిల్లని అట్లా చేస్తారు అనని చెబుతున్నారండి. ఆందోళనలో ఉన్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.